హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh Pittala. ఇది భయ్యన్న దేవునికి దారి ఫ్రెండ్స్. ఇది భయ్యన్న గుట్ట అంటారు. ఇది ఎక్కి పోతే ఇగో మీద అంజన్న గుడి, అయ్యప్ప స్వామి గుడి, అలాగే నాగులమ్మ గుడి, ఇంకా మీద చాలా సెలయేరు ఉంటుంది ఒకటి, అది చాలా బాగుంటుంది. వెనకట రాజులు పెట్టిన బండలు, బండ మీద బండ. ఇగో ఇక్కడ ఎప్పుడు నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద పెద్ద బండలు ఉంటాయి. ఇగో ఇనంగా పోవాలి ఫ్రెండ్స్. ఇనంగా పోతే వెనకట వాళ్ళు లేపిన బండలు మనం లేపలేం, చాలా పెద్దగా ఉంటాయి. ఇగో గుండు మీద గుండు. ఇగో కనపడేదే అయ్యప్ప స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పోతే చూశారు కదా ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి. అగో గుట్ట మీదకి చాలామంది వస్తారు ఫ్రెండ్స్. ఇగో నాగులమ్మ. అలాగే ముందుకు పోతే అంజన్న గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మంచి మంచి సినిమా షూటింగ్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ దగ్గరలో మహాసముద్రం కానీ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. పర్యాటకులు చాలామంది వస్తారు. త్వరలో కాబోయే పర్యాటక ప్లేస్ ఈడ అంజన్న గుడి. ఈ గుట్ట బాగా దూరం ఎక్కాలి ఫ్రెండ్స్. అయితే గుట్ట పైన ఇలా ఉంటుంది. మబ్బు. ఇక్కడ మంచి మంచి ఫోటోలు తీసుకోవచ్చు. ఫోటోలు తీసుకుంటే చాలా అందంగా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇక్కడనే సెలయేర్ల చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇంకా ఇలా కాదు, కొంచెం ముందు పోతే ఇగో ఇక్కడ అష్టచమ్మ ఆడేటి వెనకట రాజులు పచ్చిస్ ఆడేటిది. ఇగో ఇన్నే ముందుకు పోతే సెలయేరు ఉంటుంది. అందులో ఎప్పటికీ చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏడేళ్ళు కాలం పోయినా అందులో అందులో నీళ్ళు ఎప్పటికీ ఉంటాయి ఫ్రెండ్స్. ఏడేళ్ళు వర్షం పడకపోయినా అందులో నీళ్ళు పడవు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మొత్తానికి అయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కొట్టండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఈ వీడియో చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.